తుఫాన్ వర్షంతో బాగా రైతులంతా నష్టపోయారు. ప్రభుత్వాన్ని మీరు ఎలాంటి డిమాండ్ చేస్తారు?
మొన్న మోందా తుఫాన్ మోంతా తుఫాన్ వస్తుందని చెప్పి వారం పది రోజుల ముందే హెచ్చరికలు చేశారు. కానీ ఎక్కడ కూడా ప్రజల్ని అప్రమత్తం చేసే సందర్భాలు లేవు. వరంగల్ లాంటి పట్టణం సగం మునిగిపోయిందంటే కోట్ల కొలది కోట్ల కొలది సామాన్ నీళ్ళపాలు అయిపోయింది. కట్టుబట్టలతో బయటకు వచ్చింది. ముఖ్యమంత్రి గారు వచ్చి కేవలం ముసలి కన్నీరు కాచినట్టుగా ఏదో కొంత సాయం చేస్తామని చెప్పిండు. గతంలో వరదలు వచ్చిన సందర్భంలో ఆనాడు పంటకు నష్టపరిహారం చెల్లిస్తా అని చెప్పిండ్రు. ఆనాడు కోతకు గురైనటువంటి పొలాలను బాగు చేస్తామని చెప్పిండ్రు. ఇసుక మేటల్ని తొలగిస్తామని చెప్పిండ్రు. ఏది చేయలేకపోయిండ్రు. మళ్ళీ ఇప్పుడు కూడా గదే ముసలి కన్నీళ్ళు కాల్చింది తప్ప ఇంకోటి కాదు. నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏ ఇళ్ళకైతే నీళ్ళు వచ్చి ఇవాళ నష్టపోయినరో అలాంటి వాళ్ళకి తప్పకుండా నష్టపరిహారం కొంత చెల్లించాలని చెప్పి పదివేల రూపాయలు ఎవరి ముక్కులో పెడతావు? టీవీలు కాలిపోయినాయి, ఫ్రిడ్జ్లు కాలిపోయినాయి, ఇవాళ మొత్తం కట్టుబట్టలతో బయటకు వచ్చింది కాబట్టి క్వింటాల కొద్ది బియ్యం తడిసిపోయినాయి కాబట్టి షాపులలో ఉండేటువంటి లక్షల సామాను కూడా కొట్టుకుపోయింది, తడిసింది కాబట్టి మీరు అసెస్ చేసి కొంత సాయం అందిస్తే మళ్ళీ వాళ్ళు నిలబడేటువంటి ఆస్కారం ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులకు కూడా మన జూపాకలో ఇలా పంట పొలాలలో నీళ్ళు నీళ్ళతో మునిగిపోవడం కాదు, పత్తి పంట మొత్తం నీళ్ళన్నీ కుళ్ళిపోయి పంట అంతా నలబడే కాదు, ఇవాళ పంట పొలాలు కూడా కోతకు గురైపోయినాయి. ఇవాళ పది మీటర్లు పదిహేను మీటర్ల గోతులు ఏర్పడాయి. వాగు, చిలక వాగు, కానిపర్తి వాగు, శంభునిపల్లె వాగు, అదేవిధంగా వేణువెంక వాగు, మానేరు వాగు, అటుపక్క ఇటుపక్క అర కిలోమీటర్ వరకు మొత్తం పొలాలు కొట్టుకపోయినాయి. కాబట్టి మీరు పంటకు మాత్రమే కాకుండా ఏ పొలాలు అయితే కొట్టుకపోయినాయో వాటిని మళ్ళీ చదును చేసుకోవడానికి కోసం సాయం చేయాల్సి అక్కడ ఉంది. అదేవిధంగా ఇసుక మేటలు ఎక్కడైతే పెట్టినాయో ఇసుక మేటలు తొలగింపు కోసం కూడా కొంత సాయం చేయాల్సి అక్కడ ఉంది. ఆ వాగుల నుంచి వెళ్ళి లిఫ్ట్లు ఉంటాయి, మోటార్లు ఉంటాయి, పైప్ లైన్ ఉంటాయి, అవి కూడా మొత్తం కొట్టుకపోయినాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభుత్వం కేవలం కం కంటి తుడుపు చర్యలు చేపడుతుంది తప్ప నిజమైన సాయం అందించే పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదే కొట్టుకపోయిన రోడ్లు కావచ్చు, అదేవిధంగా అనేక రకాల నష్టపరిహారం వెంటనే యుద్ధ ప్రాతిపదికన చేయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.